మిత్రుల జ్ఞాపకాల నీడలో సేవా కార్యక్రమాలతో పాటు క్రీడా పోటీలు నిర్వహించడం అభినందనీయమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. చనిపోయిన స్నేహితుల జ్ఞాపకార్థం Future India Snehanjali memorial cricket పోటీలు సీజన్ 12 ఫైనల్ విజేతగా కేఎం కింగ్స్ విజయం సాధించింది. ఫిబ్రవరి 14వ తేదీ నుంచి క్రికెట్ పోటీలు ప్రారంభమయ్యాయి. ఫైనల్ పోటీలు ఆదివారం జరిగాయి. కేఎం కింగ్స్ కొత్తపేట జెర్సీ జట్ల మధ్య జరిగాయి. కేఎం కింగ్స్ జట్టు విజేతగా నిలిచింది. బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే చంటి ముఖ్య అతిథిగా పాల్గొని క్రికెట్ విన్నర్స్కు 20,000 రూపాయలు ట్రోఫీలను అందజేశారు. రన్నర్స్కు 10,000 రూపాయలు ప్రైజ్ మనీని ఆంధ్రప్రదేశ్ ఎన్జీఓస్ అసోసియేషన్ అధ్యక్షులు చోడగిరి శ్రీనివాస్ అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బ్రతికున్న మనుషుల్నే తమ వారిని మర్చిపోతున్న నటిస్తూ జీవిస్తున్న ఈ కాలంలో చనిపోయిన స్నేహితుల జ్ఞాపకార్థం సామాజిక సేవతో పాటు క్రీడా పోటీలు నిర్వహణ ప్రశంసనీయమని అన్నారు. ఈ క్రికెట్ టోర్నమెంటుకు మెమంటోలను మాజీ ఏఎంసీ చైర్మన్ కత్తి రాము తనయుడు కత్తి కిట్టు, క్రికెట్ బాల్స్ కిట్లను Mitradeep foundation chairman Songa Sandeep, winners runner షీల్డ్లను Sai Swarna hero general manager Somesh అందజేశారని ఆర్గనైజర్ ఉల్లింగల చందు అన్నారు. ఈ కార్యక్రమంలో Mitradeepa foundation chairman Songa Sandeep, cooption సభ్యుల SMR Pedababu, Future India chairman Savitri Sarella, NGOs association అధ్యక్షులు Chodagiri Srinivas, Sonovision general manager Jagadish, Jampa Suryanarayana, Sagireddy Chiranjeevi, Davala Ranga, Ullingala Suresh, Snehanjali memorial సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కేఎం కింగ్స్ కొత్తపేట వారు.
మళ్ళీ ఈ స్టేడియంకి పూర్వ వైభవం వస్తుందని మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించి ఏదైతే పెదబాబు గారు వదిలేశారు అనుకుంటున్నారో దాన్ని మేమందరం కూడా మళ్ళీ పూనుకుని ఎవరైతే మేమందరం కలిసి దానికి చేరటానికి మేమందరం కూడా ఇచ్చేస్తాం. ఒకరికి భారం పడుకోకుండా మీరు పెట్టేటట్టుగా మీరు అందరినీ ఇచ్చేయండి. ABCD టీముల కింద పెట్టుకోండి. ఏలో వచ్చిన వాళ్ళు, బిలో వచ్చిన వాళ్ళు, సిలో వచ్చిన వాళ్ళు, డిలో వచ్చిన వాళ్ళని ఇచ్చేసుకోవచ్చు. దానికి సంబంధించిన ఏదైతే ఉన్నదో మీరు ముందు నుంచి ప్లాన్ 3 నెలల నుంచి చేసుకుంటే అది డెఫినెట్గా మరి ఏలూరులో ఇటువంటి టోర్నమెంట్, ఎందుకంటే స్టేట్లో ఎక్కడ జరగట్లా, డెఫినెట్గా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా ఇదే ఉత్సాహంతో రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ విజయం సాధించాలన్న ఉద్దేశంతో మరి అందరూ కూడా కృషి చేయాలని మీ అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. Thank you, thank you అండి.
మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజున ఈ క్రికెట్ టోర్నమెంట్లో రన్నర్స్కి, విన్నర్స్కి అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి గొడవలు కానీ లేకపోతే ఎటువంటి డిస్టర్బెన్స్ కూడా ఏమీ లేకుండా చాలా చక్కగా ఈ టోర్నమెంట్ పూర్తి చేసుకున్నారు. పైన ఉన్నటువంటి మీ స్నేహితులు అందరికీ ఆత్మ కూడా శాంతించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి.
మరి చాలామంది తనకు కూడా సహకరిస్తున్న, మరి తను ముందుకు తీసుకెళ్తున్న ఈ ప్రోగ్రామ్ని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు యువత చాలా పక్కదారిన పడుతున్న సందర్భంగా మరి చాలా వరకు యువతని ప్రోత్సహించే పరిస్థితుల్లో ప్రభుత్వాలు కూడా ముందుకు వస్తున్న మనలాంటి మరి ఎవరైతే సామాజిక సేవలో కానీ ఇలాగా చందు లాంటి వ్యక్తులు ఎవరైతే ఈ ప్రోత్సాహాన్ని మరి ముందుకు తీసుకెళ్తారో వాళ్ళందరినీ మనం ప్రోత్సహించాల్సిన పరిస్థితి ఉంది.
మరి మన చందు ఫస్ట్ టైం మా దగ్గరికి వచ్చినప్పుడు అన్న మేము ఎలాగా స్నేహాంజలి అనేది ఇక ఈ రకంగా చేస్తూ ఉన్నాము, ఒక స్నేహితుల్ని అందరినీ గుర్తు చేసుకుంటూ మెమోరియల్ అనేది స్టార్ట్ చేసి ఇలా చేయటం అనేది చాలా సంతోషకరం. 12 సంవత్సరాలు నిజంగా వాళ్ళు వదలకుండా ఇక్కడ చేయటం అనేది నిజంగా చాలా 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 సంతోషం. అందులో మేము భాగస్తులు అవ్వటం అనేది చాలా సంతోషం. Thank you. ఈ అదృష్టం మాకు కల్పించినందుకు చందు వారి టీం అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.